స్వరం విప్పాలి, ప్రార్థన చేద్దాం. దేవుడు ఒక అద్భుతం చేయాలని కిటికీ డోర్ల విషయంలో, కరెంటు విషయంలో, పెయింట్ విషయంలో, వాక్యాల విషయంలో, ప్రహరీ గోడ విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. స్వరాలు ఇప్పుదాం, ప్రార్థన చేద్దాం. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేద్దాం. దేవుడు ఒక అద్భుతం చేయాలని ప్రార్థన చేద్దాం. కరెంటు విషయంలో, కిటికీల డోర్ల విషయంలో, పెయింట్ విషయంలో, వాక్యాల విషయంలో, ప్రహరీ విషయంలో, ప్రతిష్ట విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు ఒక అద్భుతం చేయాలని ప్రార్థన చేద్దాం. స్వరం విప్పుదాం, స్వరం విప్పుదాం.